నమస్తే అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి.
మీరు ఎన్నో రకాలుగా చేసి ఉంటారు కదా, ఇలా ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేయచ్చు. ఇలా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇలా రోట్లో వేసుకొని రుబ్బుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ పెరిగిపోతుంది. మీరు కూడా ఒకసారి చూసి ఇలా ట్రై చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసుకోవాలి. వీటిని సిమ్లో పెట్టుకుని లోపలి వరకు దోరగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిపోయాక వీటిని పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకొని పై పొట్టు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూను నువ్వులను వేసుకొని వీటిని కూడా చిటపటమనేలాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకుండానే ఇవి సిమ్లోనే చేసుకోవాలండి, లేదంటే టేస్ట్ మారిపోతుంది. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి
అది కాగాక ఒక పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోండి. ఇవి మీ పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి అవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పైన కలర్ చేంజ్ అవుతుందంటే ఫ్రై అయిపోయినట్లే. ఇందులో ఇప్పుడు కొన్ని టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. నేను ఒక మూడు టమాటాల వరకు కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత వీటిని కూడా సిమ్లో పెట్టి కొద్దిసేపు కలుపుకుంటూ మగ్గించాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా చింతపండు వేసి మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించారంటే ఈజీగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొద్దిగా జీలకర్రను వేసుకొని ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు మగ్గించి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు ఇప్పుడు ఒక రోలును తీసుకొని అందులో ముందుగా పొట్టు వలిచి పెట్టుకున్న పల్లీలను వేసుకొని, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకొని దంచుకోవాలి. కొద్దిసేపటికి కొద్దిగా కచ్చాపచ్చాగా అవుతాయి కదా, ఆ టైంలో స్పూన్ తీసుకొని పైకి కిందకి కలుపుకుంటూ దంచుకుంటూ ఉంటే ఈజీగా పౌడర్ లాగా అయిపోతుందండి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటాలను కూడా వేసుకొని బాగా దంచుకోవాలి.
మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ దంచుకుంటూ ఉంటే చాలా మెత్తగా అయిపోతుంది. అక్కడక్కడ పెద్దగా ముక్కలు ఏమైనా ఉన్నా రౌండ్గా రుబ్బినట్లు అంటే ఈజీగా మెత్తగా అయిపోతాయి పూర్తిగా. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లోంచి కొన్ని ముక్కలు వేసుకొని దంచుకోవాలి. ఇలా కొద్దిగా మెదిగిపోయాక ఇప్పుడు పచ్చడికి సరిపడా ఉప్పును కూడా చూసి వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి రుబ్బుకొని రోలుకు పక్కకు వచ్చి ఉంటుంది కదా, దాన్ని కూడా నీట్గా అనుకొని పూర్తిగా దంచేసుకోవాలి. ఇలా దంచాక లాస్ట్గా ఉప్పు చెక్ చేసుకోండి. ఈ టైంలో ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే ఒకసారి మళ్ళీ ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. ఇలా పూర్తిగా రుబ్బేశాక ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న మిగతా దోసకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇలా దంచిన వీటిని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో కలుపుకుంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఇవి పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. రోట్లో వేసి రుబ్బాం కాబట్టి పచ్చడి ఎంతో టేస్టీగా వస్తుంది. అలాగే మీకు పోపు ఇష్టం ఉన్న వాళ్ళు పోపు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఇలాగే తినచ్చు. నేనైతే ఇలాగే తింటున్నాను. వేడి వేడి అన్నంలో ఇలా రోట్లో దంచుకున్న దోసకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలా.